రాష్ట్రంలో విద్యారంగం పట్ల తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం చోద్యం చూస్తుందని భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యదర్శి కొండ్రు పురుషోత్తం ఆరోపించారు. ఇటీవల యేసుదాసు కాలంలో ఇంజనీరింగ్ కాలేజీలలో ఫీజుల చెల్లింపు విషయంలో బకాయిలు పేరుకుపోతున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదని విమర్శించారు. ఒక సంవత్సరంలోనే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు దాకా బకాయి పడటం రాష్ట్ర ప్రభుత్వ నిర్వాహకానికి నిదర్శనమని నిలదీశారు. విద్యారంగానికి తెలంగాణలో ప్రాధాన్యత ఇవ్వాలని, యుద్ధ ప్రాతిపదికన తక్షణమే నిధులను విడుదల చేయాలని ఆయన నేడిక్కడ ప్రధానంగా డిమాండ్ చేశారు. ఒక సంవత్సరంలోనే దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు దాకా బకాయి పడటం రాష్ట్ర ప్రభుత్వ నిర్వాహకానికి నిదర్శనమని నిలదీశారు. విద్యారంగానికి తెలంగాణలో ప్రాధాన్యత ఇవ్వాలని, యుద్ధ ప్రాతిపదికన తక్షణమే నిధులను విడుదల చేయాలని ఆయన నేడిక్కడ ప్రధానంగా డిమాండ్ చేశారు. విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడితే సహించేది లేదని హెచ్చరించారు. కనీసం విద్యామంత్రి లేకుండా ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించడం సిగ్గుచేటని వ్యాఖ్యానించారు. గతంలో విద్యారంగానికి విద్యా డైరెక్టరేట్, వైద్య డైరెక్టరేట్, వైద్య సాంకేతిక డైరెక్టరేట్ వంటి విభాగాలుగా ఉండేదని, ముగ్గురు మంత్రులు దాకా ఉండేవారని చెప్పారు. ఇప్పుడు ఇంత పెద్ద రాష్ట్రానికి విద్యాశాఖకు కనీసం ముగ్గురు కాకపోయినా ఒక్క మంత్రి కూడా లేకపోవడం ఇదెక్కడ చోద్యమని అన్నారు. ప్రధానమైన విద్యాశాఖకు మంత్రి లేకపోవడంతో రాష్ట్ర స్థాయిలో అధికారులను సమన్వయపరిచే నాథుడు లేడని అన్నారు. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుందో ఇటీవల కాలంలో మనం చూస్తూనే ఉన్నామని చెప్పారు. మూసీ వంటి ప్రాజెక్టులను తెరపైకి తెచ్చిన ప్రభుత్వం చిన్న బడ్జెట్తో కూడిన సమస్యను ఎందుకు పరిష్కరించడం లేదని ఆయన సూటిగా నిలదీశారు. ఇప్పటికే తక్షణమే విద్యాశాఖకు మంత్రి నియమించాలని అన్నారు. అదేవిధంగా బకాయిలను విడుదల చేసి ఇంజనీరింగ్ విద్యార్థులకు భవిష్యత్తును ప్రసాదించాలని పురుషోత్తం డిమాండ్ చేశారు. విద్యారంగానికి సంబంధించి అనేక మాటలు పలికిన తెలంగాణ ముఖ్యమంత్రి అచేతనంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఇప్పటికే ఒకసారి మంత్రివర్గ విస్తరణ జరిగిందని ఆయన తెలిపారు. మళ్లీ కేబినెట్ విస్తరణలోగా తాత్కాలిక విద్యామంత్రిని అయినా నియమించాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. ఇలాంటి దౌర్భాగ్య స్థితి ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఉండబోదని అన్నారు. పేద విద్యార్థులకు ఫీజులు చెల్లించకపోతే చదువులు ఎలా కొనసాగుతాయని ప్రశ్నించారు. యాజమాన్యాలు ఫీజుల కోసం చేసిన ఒత్తిడి నేపథ్యంలో దాని ప్రభావం ఉంటుందని స్పష్టం చేశారు. ఇటు ఫీజులపై ఫోకస్ పెట్టాలా లేదా కాలేజీలకు వచ్చే స్థానిక ఫీజులపై ఆధారపడాలా అనే విషయాలు తెలుసుకోలేకుండా విద్యార్థులు ఉన్నారని పురుషోత్తం ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఇంజాపూర్లోని రాష్ట్ర బిజెపి ఎస్సీ మోర్చా కార్యదర్శి కొండ్రు పురుషోత్తం గారి కార్యాలయంలో ఉన్నాము. ఇటీవలి కాలంలో విద్యారంగం వ్యవస్థ కావచ్చు, ఇక్కడ ఉన్న ఈ ప్రస్తుత ప్రభుత్వంలో విద్యారంగం లోపభూయిష్టంగా తయారైన విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నాయి. ఈ నేపథ్యంలో విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు కావచ్చు, ఇతర సమస్యలకు సంబంధించి పురుషోత్తం గారిని అడిగి తెలుసుకుందాం. పురుషోత్తం గారు చెప్పండి, ఇప్పుడు పిల్లల సంబంధించి ప్రభుత్వ వైఖరి ఎలా ఉంది?
ముందుగా నమస్తే అండి. అయితే విషయం ఏంటంటే మనం ఒకటి గ్రహించాలి, ఇంజనీరింగ్ విద్యార్థులు ఏదైతే ఉందో ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో చాలా వాళ్ళు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మనం గ్రహించాలి, గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాక వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు యజమానులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల మన తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఆ ఒత్తిడి వల్ల ఆ విద్యార్థులు ఏదైతే ఉందో వాళ్ళు ఒక సంక్షోభానికి గురై చదువుకునే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు ఎస్సీ ఎస్టీలు ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర ఫీజులు లేకనే ఫీజు రియంబర్స్మెంట్ మీద ప్రభుత్వ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాల వాళ్ళు చదువుతూ ఉన్నారు. వాళ్ళు చదివే క్రమంలో ఈ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థుల మీద తీవ్ర ఒత్తిడి తీసుకొస్తా ఉంది. వాళ్ళ పరీక్షల టైంలో కూడా సరిగ్గా చదువుల మీద కాన్సన్ట్రేట్ చేసే పరిస్థితి లేదు. ఆ విధంగా వాళ్ళు చాలా నష్టపోతున్నారు. ఇది ఒక గవర్నమెంట్ ఈ విషయం మీద తొందరగా ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంది. సుమారు సంవత్సరానికి నాలుగు వందల యాభై కోట్ల పైన వాళ్ళకి ఇంజనీరింగ్ కాలేజీలకు పేమెంట్ చేయాల్సింది ఉంది. అది చేయకుండా ఇది కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేయడం వల్ల విద్యార్థులు చాలా నష్టపోతా ఉన్నారని నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంది తెలంగాణ రాష్ట్రంలో?
చూడండి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒక ఇప్పటి వరకు కూడా ఒక విద్యాశాఖని ఒక మంత్రిని ఏర్పాటు చే చేయకపోవడం కూడా ఒక దురదృష్టకర విషయంగా నేను భావిస్తున్నాను. క్వశ్చన్
అంటే ఇప్పుడు కనీసం ఫీజుల డబ్బులు, స్కాలర్షిప్ల డబ్బులు కావచ్చు, విడుదల చేయలేని దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకుంది?
మనం ఒకటి గ్రహించాలి, ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారు ఒక రెండు సంవత్సరాలు అవుతా ఉంది. అన్ని శాఖలకు మంత్రి ఉన్నారు కానీ విద్యాశాఖకు మంత్రి లేడు. ఈ మంత్రి లేకపోవడం వల్ల సమీక్షలు జరగాలన్నా కానీ, ఆ విద్యాశాఖ డైరెక్టర్ తోటి ఏదైనా వ్యవహార ఏదైనా విషయాలు చర్చ చేయాలన్నా కానీ ముఖ్యమంత్రి దగ్గరికి మనం ఏం పోతామో, ఒక మంత్రి ముఖ్యమంత్రి దగ్గరికి వాళ్ళు ముఖ్యమంత్రికి ఉన్న బిజీ షెడ్యూల్లా వీళ్ళతో సమీక్షలు కూడా చేయలేకపోతా ఉన్నారు.
ఆ విధంగా కూడా విద్యాశాఖలో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఒక మంత్రి ఉంటే వాళ్ళ డైరెక్టర్ వెళ్ళి మంత్రితోటి చర్చ చేసి ఈ విధంగా మనం ఏం చేయాలనే విషయంగా ఆలోచన చేస్తాడు. కానీ ఆ అవకాశం లేకుండా పోయింది. విద్యార్థులది భవిష్యత్ దృష్టిలో ఉంచుకొని ఇమీడియట్గా మంత్రిని కేటాయించాల్సిన అవసరం ఉంది. అన్ని శాఖల కంటే ముఖ్యమైనది విద్యాశాఖ. ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు ఆధారపడి ఉంది విద్యాశాఖలో. విద్యాశాఖకే మంత్రి లేకపోతే ఏం లాభం అండి? ఈరోజు విద్యార్థులది ఈ మీద దాడులు కానీ, ఇంకా ఏమైనా విద్యార్థుల ఆత్మహత్యలు కానీ, కొన్ని విద్యా సంస్థలలో ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు పిల్లలు. ఈ ఫీజు రియంబర్స్మెంట్ కట్టలేని పరిస్థితులలో వాళ్ళు పెట్టే టార్చర్లకు కూడా వాళ్ళు సూసైడ్ చేసుకునే పరిస్థితి కూడా ఉంది. ఆ విధంగా కూడా జరిగిన మనం సంఘటనలు చూస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా గ్రహించాలి గవర్నమెంట్. గవర్నమెంట్ పట్టించుకోకుండా, విద్యాశాఖను పట్టించుకోకుండా ఈ విధంగా కుట్రపూరితంగా మోసపోయిన పనులు చేస్తూ ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను.
అంటే ఇప్పుడు ఈ ఫీజులకు సంబంధించి ఆర్థిక పరిస్థితి బాగాలేదని పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి అంటున్నారు. ఆ ప్రభావం దీని మీద ఏమన్నా ఉండొచ్చా?
చూడండి, ఒక్కటే మనం గ్రహించాలండి. ఈరోజు ఎస్సీ ఎస్టీలు, బీసీలు కానీ మైనార్టీలు కానీ వాళ్లకు చదువుకునే స్తోమత లేకనే ఫీజు రియంబర్స్మెంట్ మీద వివిధ ఇంజనీరింగ్ కాలేజీలలో కానీ ఏదైనా విద్యా సంస్థలలో చేరుతూ ఉన్నారు. చేరిన తర్వాత వాళ్ళు చదువుకునే క్రమంలో మీ ఫీజు రియంబర్స్మెంట్ ఇంకా రాలేదు, మీరు ఫీజు పేమెంట్ చేయాలి, లేకపోతే మీకు పరీక్షలకు మేము అనుమతించము అని చెప్పి విద్యా సంస్థల యాజమాన్యాలు వాళ్ళను తీవ్రంగా వాళ్ళను ఒక క్షోభకు గురి చేస్తూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితులలో కూడా విద్యార్థులు సరైన విధంగా ప్రిపరేషన్ కాకుండా ఎగ్జామ్ సరిగ్గా రాయలేని పరిస్థితి ఉంది. కొంతమంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఉందని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
అంటే ప్రతిపక్ష పార్టీలు విద్యార్థుల తరఫున మాట్లాడిన సందర్భంలో అది నిధులు లేవు, ఖజానా ఖాళీ ఉందనే మాట ముఖ్యమంత్రి నుంచి వేరే వ్యవస్థలకు సంబంధించి అన్న మాట.
ఇప్పుడు నిధులు లేవు అనే విషయానికి వస్తే వేరే వేరే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, వేరే ఉన్నాయి ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా మనం ఫస్ట్ చేయాల్సింది విద్యను అభి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మీరు మూసీ మూసీ డెవలప్మెంట్ కోసం మేము ఇన్ని డబ్బులు కేటాయిస్తాం, అన్ని డబ్బులు కేటాయిస్తాం, వేల కోట్లు లక్షల కోట్లు కేటాయిస్తామని చెప్తా ఉన్నారు కదా. దాంట్లో నుంచి విద్యార్థుల గురించి మీకు ఎంత ఎంత కష్టమవుతుంది, ఎంత నష్టం జరుగుతుంది? ఓన్లీ ఓన్లీ సంవత్సరానికి ఒక నాలుగు నాలుగు వందల యాభై కోట్లు, సుమారు ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే విద్యార్థులందరి భవిష్యత్తు మంచిగా ఉంటుంది, వాళ్ళకు కూడా ఉన్నతమైన విద్య అందుతుంది. దానికోసం కాకుండా ఇప్పుడు మనకు అవసరం అవసరం లేకుండా అని నేను లక్ష కోట్లు ఖర్చు పెడతా, నేను రెండు లక్షల కోట్లు ఖర్చు పెడతా, నేను మూసి సుందరీకరణ చేస్తా, ఆ మూసిలో కొబ్బరి నీళ్ళు పోస్తా అనే విధంగా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అది దృష్టిలో ఉంచుకోకుండా కాకుండా ముందు విద్యార్థుల భవిష్యత్తు మీద వాళ్ళు ఆలోచనలు చేయాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ముఖ్యంగా విద్యాశాఖ ఇంజనీరింగ్ విద్యార్థులు ఉండొచ్చు, వీళ్ళందరికీ ఫీజు విడుదలలో బడ్జెట్ విషయం అంటే దీనికి ఏమన్నా సమన్వయం లోపం ఉందని అంటారా?
ఇప్పుడు సమన్వయ లోపం మనకు స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఏంటంటే ఈ శాఖకు మనకు ఒక మంత్రే లేడు. ఒక సమీక్ష చేయాలంటే డైరెక్టర్ ఎవరితో సమీక్ష చేయాలి? ముఖ్యమంత్రి దగ్గరికి అయితే అన్నిసార్లు పోలేడు, ముఖ్యమంత్రికి అన్నిసార్లు అపాయింట్మెంట్ ఇవ్వలేడు. దానికి ఒక మంత్రి ఉండడం ఉండడం వల్ల వాళ్ళు అవసరమైన వాళ్ళకు అవసరమైన విధ అవసరమైనప్పుడల్లా వాళ్ళకి ఏదైతే సమీక్ష నిర్వహించుకోవాలన్నా చర్చ చేయాలన్నా కానీ ఆ మంత్రి దగ్గరికి వెళ్ళి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ శాఖకు మంత్రి అయినప్పుడు ఏ విధంగా అది పని జరిగే అవకాశం ఉంది? అది లేదని నేను భావిస్తా ఉన్నాను.
అంటే గతంలో సాంకేతిక విద్యాశాఖకు మంత్రి, వైద్య శాఖకు మంత్రి, సెకండరీ విద్య, అట్లా ముగ్గురు మంత్రులు కూడా విద్యాశాఖను చూసేవాళ్ళు.
అవును,
మరి ఇప్పుడు ఏ విధంగా ఉంటే మంచిదంటారు?
ఇప్పుడు సరే మనము గతంలో మనము చూసినాము, వైద్య శాఖకు కూడా ఒక సపరేట్ మంత్రి ఉండే, సాంకేతిక శాఖకు కూడా ఒక సపరేట్ మంత్రి ఉండే, విద్యాశాఖకు సపరేట్, ఇట్లా ఒక రెండు మూడు విభాగాలకు కూడా మంత్రులు ఉన్నారు ఉండే, వాళ్ళకు ఒక డైరెక్టర్ ఉండే. ఆ విధంగా సమీక్షలు ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థుల భవిష్యత్తు గురించి చర్చ జరిగినప్పుడే కదా మనం ఏదైనా దాని గురించి మనం ఒక ఆలోచనకు వచ్చే వస్తాం. చర్చలే లేవు ఇక్కడ, సమీక్షలే జరగట్లేదు విద్యా వ్యవస్థ మీద. కాబట్టి ఇమీడియట్గా విద్యాశాఖకు మంత్రిని కేటాయించాలి. కేటాయించి విద్యార్థుల సమస్యలు ఏదైతే ఉందో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థుల సమస్యలు ఏదైతే ఉందో అవి వెంటనే పరిష్కరించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
అంటే సుమారు ఎంత బడ్జెట్ ఇస్తే సరిపోతుంది? ఇది వన్ వన్ ఇయర్కా టూ ఇయర్స్ ఆ పెండింగ్?
సుమారు సంవత్సరానికి నాలుగు వందల నుంచి ఐదు వందల లక్ష ఐదు వందల ఐదు నాలుగు వందల నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు దీనికి బడ్జెట్ కేటాయిస్తే మనం ఈ విద్యాశాఖలో ఇంజనీరింగ్ విభాగానికి ఈ ఫీజు రియంబర్స్మెంట్ విషయం ఏదైతే ఉందో అది దానికి సరిపోయే అవకాశం ఉంది. దీని మీద అధికారులు ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి తొందర నిర్ణయం తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను.
అంటే పార్టీ తరఫున కూడా ఇదే స్టాండ్ ఉంటుందా?
ఇప్పుడు మేము ఏదేనండి పార్టీ తరఫున కూడా చెప్తే ఏంటంటే విద్యార్థుల భవిష్యత్తు మేము అందరం కూడా ఒకటే స్టాండ్. మంత్రిని శాఖను కేటాయించండి, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించండి, వాళ్ళ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అవి తొందర పేమెంట్ చేయండి. కొన్ని కళాశాలలు అయితే ఫోర్త్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ రాక సర్టిఫికెట్ తీసుకోలేక హయ్యర్ ఎడ్యుకేషన్కి పోలేక తీవ్ర క్షోభను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. అటువంటి సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ రాదు, వీళ్ళు ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు సర్టిఫికెట్లు ఇయ్యరు. అర్జెంట్గా మేము హైయర్ ఎడ్యుకేషన్ పోవాలంటే మీరు ఫీజు పేమెంట్ చేసి సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళండి అంటారు. వీళ్ళు ఫీజు పేమెంట్ ఫీజు పేమెంట్ చేయలేక రియంబర్స్మెంట్ రాక రాలేక హైయర్ ఎడ్యుకేషన్కి పోలేక చాలా ఇబ్బందుల పాలయ్యారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ముఖ్యమంత్రి గారు విద్యారంగంలో తెలంగాణ నెంబర్ వన్ అనే మాట అన్నారు ఆల్రెడీ, దాన్ని మీరు ఏ విధంగా అన్వయిస్తారు?
ఎక్కడ నెంబర్ వన్ ఉందండి? నెంబర్ వన్ అంటే ఒక శాఖకు మంత్రే లేడు, విద్యాశాఖకు మంత్రి లేడు, ఎట్లా నెంబర్ వన్ అవుతుంది చెప్పండి? విద్యాశాఖకు మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు? మీ సపోర్ట్ చేసే విధానం ఎక్కడ ఉన్నది? ఏ ఏమున్నది?
ఈ విధంగా మీరు నెంబర్ వన్ ఉండడం అనేది వాళ్ళు సొంతంగా డబ్బా కొట్టుకుంటున్న విషయమే తప్ప ఇది విద్యార్థులకు భవిష్యత్తు గురించి ఆలోచన చేసే విధంగా ఈ ప్రభుత్వం లేదు. ఈ ఈ విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
అంటే ఇంజనీరింగ్ ఫీజుల విషయంలో యాజమాన్యాల వర్షన్ ఎలా ఉంది?
యాజమాన్యాల విషయం ఏం యాజమాన్యాల విషయానికి వస్తే వాళ్ళు ఏమంటున్నారు, మేము ఇంకా ఎన్ని రోజులు ఆగాలి, మేము కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏంది, మేము కూడా ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాల్సి వస్తుంది, రిమైనింగ్ మేనేజ్మెంట్ అంతా మెయింటెన్ మెయింటెనెన్స్ చేయాలి చేయాల్సి వస్తుంది. కాబట్టి మేము ఎంత అంటే మేము దీన్ని బేర్ చేయగలుగుతాం, మా కూడా ఒక శక్తి ఉన్నంత వరకు మేము చేయగలుగుతున్నాము. శక్తికి మించి చేయాలంటే మేము కూడా మూసుకొని పోయే పరిస్థితులు ఉన్నామని చెప్పి విద్యా సంస్థలు చే విద్యా సంస్థలు కూడా ఈ విధంగా వాళ్ళు పేర్కొంటున్నారు. వీళ్ళు విద్యా సంస్థలు వీళ్ళు అధికారులు అందరూ కూడా ఒక కోఆర్డినే ఒక కోఆర్డినేషన్కి వచ్చి విద్యార్థుల సమస్యను పరి పరిష్కరించే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
అంటే దీని మీద మీ కార్యాచరణ కానీ మీ ఆలోచన భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
రాబోయే రోజులలో ఇదే విధంగా కనుక వ్యవహారం వ్యవహరిస్తే, ఈ ఇదే విధంగా ఫీజు రీయింబర్స్మెంట్ మీద వ్యవహ వ్యవహరిస్తే కనుక మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి ఈ సూచనల మేరకు, వాళ్ళ ఆలోచనల మేరకు మేము రాబోయే రోజుల్లో మేము ఆ విషయం మీద చర్చ చేసి మేము తగిన రీతిలో మేము స్పందిస్తామని నేను తెలియజేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు పురుషోత్తం గారు.
నమస్తే.
కెమెరామెన్ సర్కార్ కృష్ణారెడ్డితో ఉప్పు వీరాంజనేయులు, ఇంజాపూర్ నుంచి రంగారెడ్డి.